శ్రీరామ నామాన్ని, శ్రీరామ రూపాన్ని తన గుండెల్లో నిలుపుకున్న భక్తవత్సలుడు మన శ్రీ ఆంజనేయ స్వామి వారు. ఆంజనేయ స్వామి విగ్రహ రూపాల్లోకెల్లా పంచముఖ విగ్రహ దర్శనం ఎంతో పుణ్యఫలదాయకమని పెద్దలు చెబుతారు. అలాంటి విశిష్ట పంచముఖ ఆంజనేయ స్వామి కొలువుదీరిన దేవాలయం వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలోని శ్రీనగరం వద్ద వెలసి ఉంది. గతంలో ఈ ఆలయ నిర్మాణ స్థలంలో పూజ్యశ్రీ శ్రీ చిన్నజీయర్ స్వామివారు, పూజ్యశ్రీ జితేంద్ర సరస్వతి చిన్నస్వామివారు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. 1981లో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమా షూటింగ్ సమయంలో మన తెలుగు రాష్ట్రాల ప్రఖ్యాత నటుడు నందమూరి తారక రామారావు గారు స్వామివారి విగ్రహ ఆవిష్కరణ చేశారు. బాలకొండయ్య గారి జ్యేష్ఠ పుత్రిక భూమిరెడ్డి కంబయ్య గారి వెంకటలక్ష్మ ఆధ్వర్యంలో దేవాలయ నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. గత 20వ తేదీ మంగళవారం నుంచి 24వ తేదీ శనివారం వరకు విగ్రహ ప్రతిష్టా కార్యక్రమాలు శాస్త్రోక్తంగా బ్రహ్మశ్రీ బోయలకుంట్ల లక్ష్మీనరసయ్య శర్మ గారి పర్యవేక్షణలో కొనసాగాయి. అధిక సంఖ్యలో భక్తులు దేవాలయ విగ్రహ ప్రతిష్టా పూజల్లో పాల్గొన్నారు. ఆ శ్రీరాముడినే కాదు, తనను నమ్మిన భక్తులను ఆదుకునే అభయాంజనేయుడు మన శ్రీ ఆంజనేయ స్వామి వారు. అందున పంచముఖ ఆంజనేయుడు. ఈ ఆలయాన్ని మనం ఓసారి దర్శించుకుందాం. మరి సహాయ న్యూస్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలకు లైక్ కొట్టి ఎక్కువ మంది వీడియోలు చూసేలా ప్రోత్సహించండి.
సముత్థాన కాలా సంవత్సరగ్రస్త్రిరా అనుసశ్చ మహసశ్చ సర్వే పామత్ర వర్తతే అభిసంవత్సరం విద్యాద్ తదేవ లక్షణే స్వాహా. అనుపిచ్చ మహపిచ్చ సమాహ ఏకవిగంహితర్షో నానాముఖే కృత్స్నం తదృశే లక్షణం ఉభయా సప్తేంద్రియాణి జల్పితం తద్వేద్యహత్యే స్వాహా. శుక్లకృష్ణే సంవత్సరస్య దక్షిణా వామయో పార్శ్వయో తస్యైషాపమహాత్తరా ఉత్తమానో భవతి. ఇదం పుణ్యం కురుష్వేతి తమాహరణాని సప్తేర్షియానాప్రాణామేషా భవతి సప్తసూర్యాదేవ శివా ప్రవిష్ట తనాన్వేషే ప్రతిభిర్దక్షవాన్ తస్మై సర్వే కృతి మాతా వ్యవస్థితాయుధే సూర్యమండలాన్యస్తా ఊర్ధ్వనం తస్య మేషా భవతి తస్య పశ్యాచుడే సిద్ధిగమనా సిద్ధాగమనా స్వాహా తస్యైషా భవతి స్వాహా. యదర్వేవాగ్నేరిక్షరీర్వర్ణార్జోషా నీలర్చితా పీతకార్చిచ్చేవ అదా ఏకాదశాపురుషస్యే స్వాహా. దూరేమిమాసలీలానిత్యక్షేకపదే ద్విపదే చాతుష్వో విశేషణం స్వాహా. అదానిగదా వ్యాఖ్యాయత తనుక్రామణికా కామిష్యత స్వాహా. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహా.
మహాగణాధిపతయే నమః.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రథమపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే సుపదాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
మహాగణాధిపతయే నమః.
ఓం గణపతయే ప్రవృత సర్వజనం మే వసమానయ స్వాహా.
గణాధిపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే ప్రవృత సర్వజనం మే వసమానయ స్వాహా స్వాహా. అందరూ కూడా ఇప్పుడు గణపతి హోమ కార్యక్రమం అయింది. కారణం ఏంటంటే నిన్న కూడా ఓం స్వస్తిన ఇంద్రో వృద్రస్సవాః స్వస్తిన పూషా విశ్వవేదాః స్వస్తినస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తినో బృహస్పతిర్దదాతు స్వాహా. ఓం అపమాపామప సర్వా అస్మాదితో ముదా అగ్నిర్వాయుశ్చ సూర్యశ్చ సహసం దర్గర్యా స్వాహా. వాయురశ్వం దేవస్సూవరి ఆదిత్యానందితం దేవీం యోనినోర్ధ్వముదిశ్యత స్వాహా. శివానః శంతమా భవంతు దివ్యా అపా ఔషధయః సుమృడీకా కృతం కాలా విశేషణ స్వాహా. న ద్వితీయా ప్రభాత్ కించతే యక్షయాచ్చజరే యదా తం నిదో వివసయన్నా సముత్థాన కాలా సంవత్సరగ్రస్త్రిరా అనుసశ్చ మహసశ్చ సర్వే పామత్ర గస్వమహాత్తరా ఉత్తమానో భవతి. ఇదం పుణ్యం కురుష్వేతి తమాహరణ యదర్వేవాగ్నేరిచ్చరీర్వర్ణార్జోషా నీలర్చితా పీతకార్చిచ్చేవ అదా వాయురేకాదశాపురుషస్యేక.